హాయ్ అందరికీ నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే బెండకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఫస్ట్గా బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను. కడాయి కొద్దిగా వేడెక్కిన తర్వాత 3-4 స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను. బెండకాయలు ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ కట్ చేసి పెట్టుకొని అలా ఉంచేసుకోవాలి. ఎందుకంటే బెండకాయలు జిగురు అనేది పోయి చాలా పొడి పొడిగా ఉంటుంది. అలా కట్ చేసి పెట్టుకున్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ వేడైందండి. తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. చూడండి, జీలకర్ర ఆవాలు పోపు గింజలు వేసుకున్నాను. తర్వాత
ఉల్లిగడ్డలు తినేస్తున్నావు?
ఉల్లిపాయ తరిమి ముందే పెట్టుకున్నానండి. తర్వాత పోపు గింజలలో ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఆయిల్లో ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా అలా వేగనివ్వాలండి. అలా కలుపుతూనే ఉండాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా ఉడుకుతాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకున్నాను. పల్లీలు నూనెలో మరి అదేంది ఉడికేంత వరకు కొద్దిసేపు అలా ఉంచాలండి. తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాను. బాగా మిక్స్ చేసి కలుపుకున్నాను. చూడండి, ఉల్లిపాయలు అనేవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు పప్పు దినుసులు పల్లీలు బాగా వేగేంత వరకు అలా కలుపుతూనే ఉండాలండి. అలా కలుపుకున్నాక ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ ముందు కట్ చేసి పెట్టిన బెండకాయలు ఇప్పుడు పోపు గింజలలో వేసుకున్నాను. పోపు గింజలలో వేసుకున్న తర్వాత అలా కలుపుతూనే ఉండాలండి అప్పుడప్పుడు. ఎందుకంటే పదే పదే కలపడం వల్ల జిగురు అనేది ఉండదండి, ఫ్రై బాగా వస్తుంది.
చూడండి, అలా కలుపుతూనే ఉన్నాను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా పొరపాట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బెండకాయ నూనెలో ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకున్నాను. చూడండి, తర్వాత 2 మినిట్స్ తర్వాత 2 స్పూన్ల కారం వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. మీరు బెండకాయలకు తగ్గట్టు కారం వేసుకోండి తగినంత, మీకు సరిపడా. చూడండి, బెండకాయలు ఫ్రై అయిపోయాయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అయిందా? పట్టు దాని
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెట్టు దాన్ని.
బెండకాయలు ఫ్రై అయిపోయాయండి. Thank you so much.